నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పెళ్లి చేసుకోవాలంటే కనీస వయసుకు సంబంధించిన కొత్త చట్టాన్ని మంత్రిమండలి ఆమోదించింది. కువైట్ న్యాయశాఖ మంత్రి నాజర్ ఆల్ సుమైత్ గారు తెలిపిన వివరాల ప్రకారం వ్యక్తిగత హోదా చట్టానికి సవరణలో కనీస వివాహ వయసును 18 సంవత్సరాలకు పెంచడాన్ని కువైట్ మంత్రిమండలి ఆమోదించింది. ఈ యొక్క కొత్త చట్టం బాలల హక్కులు మరియు మహిళలపైన వివక్షను ఎదుర్కోవడం పైన చట్టాలకు అనుగుణంగా ఉంటుందని చెప్పేసి, అనేక వివాహాలు కువైట్లో 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వారికి, ముఖ్యంగా ఆడపిల్లలు ఎవరైతే ఉండారో మైనర్లలో విడాకుల రేట్లు గణనీయంగా పెరిగాయని చెప్పేసి, 30% తక్కువ వయసు కల వివాహిత జంటలు ఎవరైతే ఉండారో ప్రవాస జంటలు, వారిలో ఎక్కువ మంది సిరియన్లు, సౌదీ, ఆ తర్వాత ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, ఈజిప్టియన్లు, ఆ తర్వాత ఖతార్ మరియు యుఏఈ, ఆ తర్వాత బేదున్లు ఎవరైతే ఉండారో వాళ్ళల్లో అయితే ఎక్కువగా విడాకుల రేట్లు ఉన్నాయి. వివాహ వయసును 18 సంవత్సరాలకు సవరించడం వల్ల ఇస్లామిక్ చట్టంలోని నిబంధనలకు విరుద్ధంగా ఇది లేదని చెప్పేసి, ఇది కువైట్ దేశం యొక్క చట్టబద్ధమైన విధానంలో భాగంగా పరిగణించబడుతూ ఉందని చెప్పి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి మాకు ఫత్వా అందిందని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే 18 సంవత్సరాల కంటే తక్కువ వయసులో ఉన్నప్పుడు చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత చాలా మంది విడాకులు కూడా తీసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క పద్ధతి మారాలని చెప్పేసి వివాహ వయసును 18 సంవత్సరాలకు పెంచారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.